నిద్రలో నువ్వు ఎంత క్రూరుడివా, ఎంత మంచివాడివా, ఎవరైనా సరే అందరూ సమంగా శాంతిగా నిద్రపోతారు. విలన్ హీరో పక్క పక్కన పడుకుంటే వాడికి హీరో అని తెలీదు, వీడికి విలన్ అని తెలియదు. నో క్లాషెస్ కదా. అదేవిధంగా నిద్రలో లేదు, వాసనలు లేవు, ఉన్నవి అడిగి అణిగిపోయి ఉన్నాయి, డార్మెంట్గా అన్మానిఫెస్ట్గా ఉన్నాయి. మళ్ళీ లేస్తే మళ్ళీ బయలుదేరుతాయి. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావంటే అవి మళ్ళీ ఏవో బయలుదేరుతున్నాయి, అణిగిపోతున్నాయి, కానీ నాకేం అవ్వలేదు కదా. నేను నిద్రలో ఎట్లాగైతే శాంతంగా ఉన్నానో ఇప్పుడు కూడా నేను శాంత స్వరూపుడినే, నేను ఇప్పుడు కూడా శుద్ధ స్వరూపుడినే, నిరంజుడినే.